హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my kitchen, T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ ఫ్రైడ్ రైస్ తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. ఈ ఫ్రైడ్ రైస్ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రైడ్ రైస్లో మనం ఎన్నో రకాలైన ఫ్రైడ్ రైస్లు తయారు చేసుకుంటూ ఉంటాము. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ బాస్మతి రైస్ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. ఈ విధంగా చేసుకోవాలి. మీరు ఇది మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ఫ్రైడ్ రైస్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ అంతా కూడా బాగా హీట్ ఎక్కిపోయిన వెంటనే కూడా దీనిలో నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇది మామూలుగా అచ్చంగా అసలుకి నెయ్యి లేకపోయినా పర్వాలేదండి, మామూలుగా ఆయిల్తో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క గ్లాస్కి 2 టేబుల్ స్పూన్ కట్ట సరిపోతుంది. నెయ్యి బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను సాజీరా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఒక యాలక్కాయి, ఒక స్టారు, ఒక 6 లేక 7 లవంగాలు, 4 లేక 5 పచ్చిమిర్చి, ఇక్కడ 2 ఆనియన్స్ అండి. దీనికి ఈ ఫ్రైడ్ రైస్కి ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటే బాగుంటుందండి. 2 ఆనియన్స్ ఇలా లాంగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. కానీ కలుపుతూ వేయించుకోండి, చక్కగా అన్నీ బాగా వేగుతాయి. ఇక్కడ సాల్ట్ అనేది నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, స్మాల్ టేబుల్ స్పూన్. తర్వాత మనం చూసుకొని వేసుకోవచ్చండి, ఎక్కువ వేసుకోవద్దు. ఈ ఆనియన్స్ ఈ విధంగా మగ్గిపోయిన స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందామండి. ఇది కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇప్పుడు మనం దీని స్ప్రింగ్ ఆనియన్స్ ఒక గుప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తాం, గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర, ఈ మూడు కూడా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలండి. బాగా వేయించుకోవాలి. ఇంకా దీంట్లో ఏమీ వేయనవసరం లేదండి, ఇవన్నీ కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత ఇంకా దీంట్లో మనం రైస్ యాడ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను లో ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ కూడా బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఈ రైస్ అంతా కూడా దీంట్లో వేసేసుకోండి. బాస్మతి రైస్ ఎలా కుక్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నేను ఒక వీడియో తీసానండి, కావాలంటే చూడండి ఒకసారి. ఇది ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ అంతా కూడా ఈ మసాలాలు కలిపేటట్టుగా బాగా కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని ఇదంతా కలిపేసుకోవచ్చు. కొద్దిగా టేస్ట్ చూసుకొని మీకు సాల్ట్ అనేది సరిపడపోతే ఇప్పుడే వేసుకోవాలండి. వేడిగా ఉంది కాబట్టి రైస్ కలుస్తుంది చక్కగా. Simple tasty fried rice ready అయిపోయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది తప్పకుండా నాకు కామెంట్స్లో తెలియజేయండి. చాలా ఫాస్ట్గా తీసుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి తీసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా కూడా స్పైసీగా తినాలన్నప్పుడు, ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడు ఇలా చేసుకొని తీసుకొని వెళ్ళటానికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక నలుగురికి వీడియో షేర్ చేయండి. టీ ఆనూస్ కిచెన్కి తెలుగుకి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.